Welcome to R M News. ఈరోజు మనం భారతదేశ చరిత్ర అంటే ఆధునిక భారతదేశ చరిత్ర యొక్క అంశాలు చూసినాము. తర్వాత ఇప్పుడు భారతదేశంలో ఆంగ్లేయులు భారతదేశ ఆక్రమణలు ఎంతవరకు ఆక్రమణ చేశారు, వాళ్ళు ఏ రాజులకు ఓడించి ఏ ఏ ప్రాంతాలు అనేది ఆక్రమణం ఆక్రమణలు చేశారనే దాని అంశాలు చూద్దాం. అయితే క్రీస్తు శకం పద్దెనిమిది వం పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ శతాబ్దంలో ఔరంగజేబ్ తర్వాత మొఘల్ చక్రవర్తులు పదిహేడు వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు మధ్య కాలంలో పదిహేడు వందల ఏడులో ఔరంగ ఔరంగజేబ్ మరణంతో మొఘల్ సామ్రాజ్యాన్ని వైభవం అంతమైంది అని చెప్పవచ్చు. మరి తర్వాత వచ్చిన చక్రవర్తులు వారు అసమర్థులుగా చెప్పవచ్చు. తర్వాతనే ఆంగ్లేయులు ఆక్రమణలకు చేయడం అనేది జరిగింది. అసలే అయితే బహదూర్ షా వన్ షా ఆలం పదిహేడు వందల ఏడు నుంచి పదిహే పదిహేడు వందల పన్నెండు వరకు అత అసలు ఇతని పేరు ఆ మాజం, ఇతని తండ్రి ఔరంగజేబ్. ఈ రాజును షాహీ బేఖబరి, నిర్లక్ష్యం వహించే రాజు అని కూడా పిలిచేవారు. ఈ నిర్లక్ష్యం వల్లనే ఆ భారత్ భారతదేశంపై ఆంగ్లేయులు దండయాత్ర చేసి చాలా ప్రాంతాలు అనేది ఆక్రమణలకు గురైనాయి అని చెప్పవచ్చు మనం. తర్వాత జహీందర్ షా పన్నె ఏడు పది పదిహేడు వందల పన్నెండు నుంచి పదిహేడు వందల పదమూడు ఇతని కాలంలో ప్రధానమంత్రి జల్ఫకర్ ఖాన్ సర్వాధికారాలు చెల్లించాడని చెప్పవచ్చు. పదిహేడు వందల పన్నెండులో జిజియా పన్నును కూడా రద్దు చేయడం జరిగింది. తర్వాత ఇతని కాలంలో ఇజార్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ఈ వ్యవస్థలో భూమి శిస్తు మధ్య వర్ వర్తుల ద్వారా వసూలు అనేది చేయబడ్డాయి అనేది చెప్పవచ్చు. తర్వాత ఫారూక్ షియార్ ఫారూక్ షియార్ పన్నె పదిహేడు వందల పదమూడు నుంచి పదిహేడు వందల పంతొమ్మిది వరకు ఇతను సిక్కు అలా నాయకుడైన బండా బహదూర్ ను బంధించి మరణ శిక్ష కూడా విధించడం జరిగింది. తర్వాత ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వైద్య బృందాన్ని పంపి ఇతని వైద్యం కూడా అందించింది అప్పుడు British India East India Company. తర్వాత దీనిని కృతజ్ఞతగా ఇతను పదిహేడు వందల పదిహేడులో ఒక రాజు అగ్నం సారీ అజ్ఞం కూడా జారీ చేయడం జరిగింది. కంపెనీ సంవత్సరానికి పదివేలు రూపాయలు రాజుకు చెల్లించి బెంగాల్, డక్కన్ మరియు గుజరాత్ రాష్ట్రాల్లో సుంకాలు లేకుండా కస్టమ్ ఫ్రీ అంటే కస్టమ్ ఫ్రీ ట్రేడ్ అనే వ్యాపారాన్ని చేసుకోవచ్చుని కూడా ఆయన పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఫారూక్ షా ఫారూక్ షియార్. తర్వాత మహమ్మద్ షా రంగీలా సెవెంటీన్ నైన్టీన్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈయన పరిపాలించ పరిపాలించడం జరిగింది. తర్వాత ఇతను అసలు పేరు రోషన్ అఖ్తర్. కథక్ నృత్యంలో ఈ చక్రవర్తి బహు ప్రాణవీడు అని చెప్తారు. ఇతని కాలంలో ఇద్దరు ప్రధాన అధికారులు కూడా ఉండేవారు, సాదత్ ఖాన్, బుర్హాన్ ఉల్ ముల్క్. ఇతని ఇరానీ వర్గానికి చెందినవాడు, ఇరాన్ నుంచి వచ్చి షియా ముస్లింలు. అయితే ఇతను పదిహేడు వందల ఇరవై రెండులో అవధ్ రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. తర్వాత నిజాం ఉల్ ముల్క్ ఇతని అసలు పేరు కమరుద్దీన్ ఖాన్. అసఫ్ జాహీ చిన్ కులి కులిచ్ అని బిరుదు కూడా కలదు. తురాని వర్గం నాయకుడు. వీరు మధ్య ఆసియా నుంచి వచ్చిన సున్నీ ముస్లిం కూడా చెప్తారు. తర్వాత పదిహేడు వందల ఇరవై నాలుగులో దక్కన్ రాజ్యాన్ని స్థాపించారు. దీనిని రాజధానిని ఔరంగజేబ్ కాగా తర్వాత హైదరాబాద్ కూడా మార్చడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఇరాన్ నెపోలియన్ గా ప్రసిద్ధి గాంచిన నాదర్ షా భారత్ పై దండెత్తి కర్నల్ దగ్గర జరిగిన యుద్ధంలో రంగీలాను ఓడించి కోహినూర్ వజ్రం మరి నెమలి సింహాసనంతో పాటు ఆ డెబ్బై కోట్లు దోచుకొని వెళ్ళడం కూడా జరిగింది. రంగుల రంగీలా నెమలి సింహాసనంపై కూర్చొని చివరి మొఘల్ చక్రవర్తి కూడా మనం చెప్పవచ్చు. తర్వాత అహ్మద్ షా పదిహేడు వందల నలభై ఎనిమిది నుంచి పదిహేడు వందల యాభై నాలుగు ఇతని కాలంలో ప్రధానమంత్రి అయిన ఇమాద్ ఉల్ ముల్క్ సర్వాధికారాలు కూడా చెల్లించడం చేయించ చెలాయించడం జరిగిన తర్వాత ఇమాద్ ఉల్ ముల్క్ చక్రవర్తి యొక్క ఆ కళ్ళు పీకించి చెరసాలలో కూడా బంధించడం జరిగింది. తర్వాత ఆలంగీర్ టూ పదిహేడు వందల యాభై నాలుగు నుంచి యాభై తొమ్మిది వరకు ఇతని అసలు పేరు ఆ, అజీజుద్దీన్ అలంగీర్ అనే బిరుదు పాలించ పాలించాడు. తర్వాత ఇతని కాలంలో ఆఫ్ఘనిస్తాన్ పాలకులు అహ్మద్ షా అబ్దాని ఢిల్లీని దోచుకోవడం కూడా జరిగింది. తర్వాత ప్రధానమంత్రి ఇమాద్ ఉల్ ముల్క్ అలంగీర్ టూను బం చంపి నగ్న శరీరాన్ని యమునా నదిలో కూడా పాడేశాడు అనే ఆధారాలు ఆధారాలు కూడా ఉన్నాయి. తర్వాత షా ఆలం టూ పదిహేడు వందల యాభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల అరవై ఆరు ఇతని అసలు పేరు అలీ గౌహార్. ఇతను బీహార్లోని తన పట్టణ పట్టాభిషేకాన్ని కూడా జరుపుకున్నారని ఆధారాలు ఉన్నాయి. తర్వాత పదిహేడు వందల డెబ్బై రెండులో ఢిల్లీ వచ్చిన సింహాసనాన్ని అధిష్ఠించాడు. తర్వాత ఇతని పాల పాలన కేవలం ఢిల్లీ మాత్రమే పరిమితమైందని చెప్పవచ్చు. ఇతని కాలంలో ఆంగ్లేయులు లార్డ్ క్లిక్ పదే పద్దెనిమిది వందల మూడులో ఢిల్లీని ఆక్రమించుకొని బ్రిటిష్ రాజ్యాన్ని విలీనం చేయడం జరిగింది. తర్వాత మొఘల్ పాలన అంతమైందని చెప్పవచ్చు. తర్వాత ఇతని ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పెన్షనర్ గా కూడా మారడం జరిగింది షా ఆలం టూ. తర్వాత అక్బర్ టూ పద్దెనిమిది వందల ఆరు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఇతని ఆంగ్లేయులు సంవత్సరానికి పదకొండు వేల పదకొండు వే సారీ పదకొండు లక్షల యాభై వేలు పెన్షన్ కూడా ఇచ్చేవారని కూడా చెప్తారు. పెన్షన్ పెంచినందుకు తను రాజా రామ్మోహన్ రాయను రాయబారిగా ఇంగ్లాండ్ కూడా పంపించడం జరిగిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ ఇంగ్లాండ్ లో బ్రిస్టల్ నగరంలో అక్కడే ఉండి ఆయన మరణించడం అనేది జరిగింది. తర్వాత బహదూర్ షా టూ పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు మొఘల్ వంశంలో చివరి చక్రవర్తి అనేది చెప్పవచ్చు బహదూర్ షా టూ. ఇతను జాఫర్ అనే పేరుతో కల కవితలు కూడా రాయడం జరిగిన తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ లో తిరుగుబాటులో నాయకత్వం కూడా వహించడం జరిగింది. ఆంగ్లేయులు ఇతనిని బందీగా ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ లో బర్మాలోని రంగూన్కు పంపించారు. అక్కడే ఎయిటీన్ సిక్స్టీ టూలో మరణించి సమాధి కూడా అయ్యాడు. దీంతో మొఘల్ వంశం సంపూర్ణంగా అంతమైందని చెప్ప చెప్పవచ్చు మనం. తర్వాత మొఘల్ తర్వాత ఆంగ్లేయులు వీరి తర్వాత ఆంగ్లేయులు మెల్లమెల్లగా భారతదేశాన్ని ఆక్రమించడం అనేది మొదలు పెట్టారు. ఆ ప్రాంతాలు అనేది ఏ ఏ ప్రాంతాలు అనేది ఆక్రమించారు అనేది ఈరోజు చూద్దాం ఇప్పుడు.
అయితే బెంగాల్ ఆక్రమణకు సంబంధించిన అంశాలు చూద్దాం. ముర్షద్ కులీ ఖాన్ పదిహేడు వందల పదిహేడు నుంచి ఇరవై ఏడు వరకు ఇతను ఆర్కాటిక్కు చెందిన బ్రాహ్మణుడు కూడా చెప్తారు. బెంగాల్లోని మొఘల్ గవర్నర్ గా నియమించబడి పదిహేడు వందల పదిహేడులో స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. ఇతను రాజధానిని డెక్కా నుండి ముర్షిదాబాద్ కూడా మార్చడం జరిగింది. తర్వాత సిరాజుద్దీన్ సిరాజుద్దౌలా పదిహేడు వందల యాభై ఆరు నుంచి యాభై ఏడు పదిహేడు వందల యాభై ఆరులో సిరాజుద్దౌలా బెంగాల్కు నవాబు అయ్యాడు. ఇతని కాలంలో ప్లాసీ యుద్ధం కూడా జరిగిందని చెప్పవచ్చు. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడున భగీరథ నది ఒడ్డున ప్లాసీ యుద్ధం అనేది జరిగింది. ఆ హాల్వేల్ అనే ఆంగ్లేయుడు రాసిన బ్లాక్ హోల్ ట్రెజడీ అనే పుస్తకం కూడా పదిహేడు వందల యాభై ఏడులో సిరాజుద్దౌలా ఫోర్ట్ విలియమను ఆక్రమించుకొని రాబర్ట్ క్లైవ్ యుద్ధంలో రాజకీయ కుట్ర చేసి విజయం కూడా సాధించడం జరిగింది బ్రిటిష్ అధికారి. తర్వాత సిరాజుద్దౌలా ప్రధాన అధికారులైన మీర్ జాఫర్, రాయ్ దుర్గబ్ అలీఖాన్, రాబర్ట్ క్లైవ్తో చేతులు కలిపి వీరు చేతులు కలపడం జరిగింది. దీని ఫలితంగా సిరాజుద్దౌలాను చంపి ఆంగ్లేయులు విజయాన్ని కూడా సాధించడం జరిగింది. తర్వాత మీర్ జాఫర్ పదిహేడు వందల యాభై ఏడు నుంచి అరవై ప్లాసీ యుద్ధంలో ఆంగ్లేయులకు మద్దతు ఇచ్చిన మీర్ జాఫర్ కు సిరాజుద్దౌలా యొక్క సేనానిగా చెప్పవచ్చు. ఇతని ఆంగ్లేయులు బెంగాల్ నవాబుగా నియమించారు. తర్వాత దీని ఫలితంగా మీ మీర్ జాఫర్ ఆంగ్లేయులకు వరాల జల్లు కూడా కురిపించడం జరిగింది. అంటే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఆ కోటి డెబ్బై కోటి ఏడు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు పరిగా పరి పరిగణనలను కంపెనీని సంపూర్ణంగా అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. తనను సుల్తాను చేసిన రాబర్ట్ క్లైవ్ వాట్సన్ ను లక్షలాది రూపాయలు కూడా కానుకలు అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత పదిహేడు వందల అరవైలో మీర్ జాఫర్ ను తొలగించి తని మేనల్లుడు అయిన మీర్ కాసిం ను కూడా నవాబుగా చేయడం జరిగింది బ్రిటిష్ వారు. తర్వాత ఈ సంఘటనను ఆనాటి బెంగాల్ గవర్నర్ విన్సి విన్సిట్ సెవెంటీన్ సిక్స్టీ విప్లవం అని కూడా వర్ణించడం జరిగింది. తర్వాత మీర్ కాసిం పదిహేడు వందల అరవై నుంచి అరవై మూడు ఆంగ్లేయులు సహకారంతో అధికారానికి ఇచ్చిన ఇతను ఈస్ట్ ఇండియా కంపెనీకి సంపూర్ణ అధికారం కూడా ఇవ్వడం జరిగింది. చిట్టిగాంగ్, బోర్దాన్, మిడ్నాపూర్ మూడు జిల్లాలు ఇచ్చాడు. తర్వాత ఇతని రాజధానిని బెంగాల్ నుంచి ముర్షిదాబాద్ నుండి బీహార్లోకి మంగీర్కు కూడా మార్చడం జరిగింది. మంగీర్లోని ఆధునిక ఆయుధాలు తయారీ కేంద్రంగా కూడా మార్చడం జరిగింది. తర్వాత బాక్సర్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు తన రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి మీర్ ఆ ఖాసిం ఆంగ్లేయులు వ్యతిరేకంగా త్రిపక్ష కూటమి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవధ్ నవాబు అయిన సుజాదీన్ సుజాదౌలా మరియు మొఘల్ చక్రవర్తి అయిన షా ఆలం టూను మరి వీరిలో ఉన్నారు. పదిహేను వందల అరవై నాలుగులో జరిగిన బాక్సర్ యుద్ధంలో బ్రిటిష్ సేనాని మేజర్ హెక్టర్ మున్రోను కూటమిని ఓడించి ఓడించాడు. తర్వాత ఈ యుద్ధం తర్వాత పదిహేడు వందల అరవై ఐదులో రాబర్ట్ క్లైవ్ అలహాబాద్ సంధి కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ సంధి ప్రకారం ద్వంద్వ పాలన అనే నూతన విధానం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీని ప్రకారం దివానీ పాలన రెవెన్యూ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇవ్వడం, తర్వాత నిజామత్ పాలన శాంతి భద్రతలు నవాబ్కు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ పాలన పదిహేడు వందల అరవై ఐదు నుంచి పదిహేడు వందల డెబ్బై రెండు వరకు ముగిసింది అని చెప్పవచ్చు, సాగిందని చెప్పవచ్చు. తర్వాత ఈ పాలన విఫలమైంది. తర్వాత పదిహేడు వందల డెబ్బైలో బెంగాల్ భయంకరమైన క్షామం కూడా వచ్చిందని చెప్పొచ్చు. ఈ క్షామం వల్ల ఒకటి మూడు వంతు జనాభా కూడా అంతమైందని చెప్తారు. తర్వాత పదిహేడు వందల డెబ్బై రెండులో బెంగాల్ గవర్నర్ గా వచ్చిన వారెన్ హేస్టింగ్స్ ద్వంద్వ పాలనను కూడా రద్దు చేయడం జరిగింది. బెంగాల్ చివరి నవాబు అయిన ముబారక్ కొద్దిల్ ముబారద్దల్లా పెన్షనర్ గా మారడం కూడా జరిగింది. తర్వాత పదిహేడు వందల డెబ్బై రెండులో ఆంగ్లేయులు బెంగాల్ ను పూర్తిగా స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత మైసూరు ఆక్రమ ఆక్రమణ అనేది చూద్దాం. మైసూరు విజయనగర సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. శ్రీ రంగపట్టణము రాజధానిగా మైసూరు రాష్ట్రాన్ని శ్రీ కృష్ణదేవరాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పదిహేడు వందల అరవై ఒకటిలో హైదర్ అలీ అనే అధికారి ఓడిఆర్లను వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అధికారాన్ని హస్తగతం కూడా చేయడం జరిగింది. తర్వాత హైదర్ అలీ హైదర్ అలీ పదిహేడు వందల అరవై ఒకటి నుంచి ఎనభై రెండు ఎనభై రెండు వరకు ఇతను పదిహేడు వందల ఇరవై ఒకటిలో బందికోటలో ఒక పేద ముస్లిం కుటుంబంలో జన్మించి దండిగల్లోని ఆయుధాలు కర్మాగారాన్ని కూడా ఇతను స్థాపించడం జరిగింది తమిళనాడులోని. తర్వాత టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ పదిహేడు వందల ఎనభై రెండు నుంచి తొంభై తొమ్మిది వరకు ఇతను ఆ హైదర్ అలీ యొక్క కుమారుడు అని చెప్తారు. ఇతను సుల్తాన్ అనే బిరుదు తీసుకున్నాడు. హైదర్ అలీ మాత్రమే సుల్తాన్ అనే బిరుదు తీసుకోలేదు. తర్వాత నూతన క్యాలెండర్, నూతన తునికలు ప్రవేశపెట్టడం జరిగింది. టిప్పు సుల్తాన్ మొహర్ అనే బంగారు నాణ్యాలు కూడా ఇతను ప్రవేశపెట్టడం జరిగింది. జాగీర్ వ్యవస్థ రద్దు చేసి పరిశ్రమలు ప్రోత్సహించడం కూడా ఇతను ఆ చేశారు. తర్వాత ఇతను గొప్ప పండితులు కూడా చెప్తారు. అరబిక్, పర్షియన్, ఉర్దూ మరియు కన్నడ భాషలలో కూడా ఈయన ఈయన ఆ గొప్ప పండితులు అని చెప్తారు. ఇతని తండ్రి లౌకికవాదిగా కొనసాగాడు అని కూడా చెప్తారు. హైదర్ అలీ శివ పార్వతి బొమ్మలతో నాణ్యములను కూడా ముద్రించడం అనేది జరిగిన తర్వాత సెవెంటీన్ ఎయిటీ నైన్ లో జరిగిన ఫ్రెంచ్ విప్లవానికి తన నైతిక మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రాన్స్ లోని జాకోబిన్ క్లబ్ లో సభ్యతని కూడా ఇతను తీసుకోవడం జరిగింది. తర్వాత ఆంగ్లేయులు భారత్ లోని జయి జయించిన రాజ్యాలు అత్యంత క్లిష్టమైన రాజ్యం మైసూర్ రాజ్యం అని చెప్తారు. అయితే మైసూర్లోని జయించడానికి ఆంగ్లేయులు మూడు సంవత్సరాలు యుద్ధాన్ని యుద్ధాలను చేసి వీటిని ఆంగ్లో మైసూర్ యుద్ధాలు కూడా అంటారు. అయితే మొదటి యుద్ధం ఆ పదిహేడు వందల అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకు ఈ యుద్ధంలో హైదర్ అలీ మద్రాస్ గవర్నర్ లార్డ్ మొకార్డే మధ్య జరిగింది. హైదర్ అలీ బ్రిటిష్ సేనాని జా జోసెఫ్ స్మిత్ ను ఓడించారు. చివరికి మద్రాస్ సంధితో ఈ యుద్ధం అనేది ముగిసింది. తర్వాత రెండవ యుద్ధం పదిహేడు వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు, అంటే దాదాపు నాలుగు సంవత్సరాల యుద్ధం జరిగిందని చెప్పవచ్చు.
ఈ యుద్ధం హైదర్ అలీతో Hyder Ali governor general Warren Hastings మధ్య జరిగింది. పదిహేను వందల డెబ్బై తొమ్మిదిలో ఆంగ్లేయులు మైసూర్ను పాలకులు రక్షణలో ఉన్న ఫ్రెంచ్ స్థావరం మహేపై దాడి చేయడంతో ఈ యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో పదిహేడు వందల ఎనభై రెండులో హైదర్ అలీ క్యాన్సర్ వ్యాధితో మరణించారు అనేది కూడా చెప్తారు. తర్వాత టిప్ టిప్పు సుల్తాన్ బ్రిగేడియర్ మాథ్యూస్ ను ఓడించారు. చివరికి ఈ యుద్ధంలో పదిహేడు వందల ఎనభై నాలుగులో మంగళూరు సంధితో కూడా ఈ యుద్ధం అనేది ముగిసింది అనేది చెప్తారు. తర్వాత మూడవ యుద్ధం పదిహేడు వందల తొంభై నుంచి తొంభై రెండు వరకు రెండు సంవత్సరాలు. అయితే పదిహేను వందల తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ ఆంగ్లేయులకు మిత్రరాజ్యమైన ట్రావెన్స్కోర్ను ఆక్రమించుకోవడంతో ఈ యుద్ధం అనేది జరిగిందని చెప్తారు. ఈ టిప్పు సుల్తాన్ గవర్నర్ జనరల్ కారణం వారెన్ వాలిస్ మధ్య కూడా జరిగిందని. ఈ యుద్ధంలో నిజాం, మరాఠా, పిస్వాలు, ఆంగ్లేయులు ఒక జత కట్టారు. ఈ ఫలితంగా టిప్పు సుల్తాన్ను ఓడించడం జరిగింది. తర్వాత నాలుగవ యుద్ధం పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో మూడవ యుద్ధంలో ఓటమి చెవి చూసిన టిప్పు సుల్తాన్ ప్రతీకార వాంఛనతో రగిలిపోయాడు. తర్వాత టిప్పు సుల్తాన్ పాలకుడు జమన్ షా, ఫ్రాన్స్ పాలకుడు నెపోలియన్ భారత్ పై దండెత్తి ఆ దండెత్తాలని టిప్పు సుల్తాన్ ఆహ్వానించారు వాళ్ళని. తర్వాత ఇది గమనించిన లార్డ్ వెల్లెస్లీ సుల్తాను అంతం చేయడానికి నాలుగవ యుద్ధం ప్రకటించుకున్నారు. తర్వాత యుద్ధంలో సుల్తాను వీరోచితంగా పోరాడి షేర్ ఏ మైసూరుగా ప్రసిద్ధి సుప్రసిద్ధ అయి మరణించడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఒకటిలో మైసూరులో ప్రారంభమైన ముస్లిం పాలన సెవెంటీన్ నైన్టీ నైన్ లో అంతమైంది. తర్వాత సెవెంటీన్ నైన్టీ నైన్ లో ఒడియార్ వారసుడైన కృష్ణరాజు త్రీకు మైసూర్ రాజ్యాన్ని కట్టబెట్టి eighteen thirty nine thirty one లో విలియం బెంటింక్ మైసూర్ రాజ్యాన్ని కూడా స్వాధీనం చేసుకో చేసుకోగా ఎయిటీన్ ఎయిటీ వన్ లో రిప్పన్ మైసూర్ మరి తిరిగి మరి ఒడియార్లకు ఈ మైసూర్ రాజ్యాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత ఒడియార్లు పాలన నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఉందని చెప్పవచ్చు. తర్వాత సైన్య సహకార పద్ధతి కూడా తీసుకురా తీసుకురావడం జరిగింది. సబ్సిడరీ అలయన్స్ అనేది తీసుకురావడం జరిగింది లార్డ్ వెల్లెస్లీ. అయితే ఈ సామ్యవాద విధానాన్ని Lord Wellesley seventeen ninety eight లో ప్రవేశపెట్టడం జరిగింది. యుద్ధాలు లేకుండా భారత రాజ్యాలపై ఆధిపత్యం చెల్లించడమే దీని ప్రధాన లక్ష్యం కూడా చేసుకున్నారు బ్రిటిష్ వారు. తర్వాత సైన్య ఆ సైన్య సహకార పద్ధతిని ఆమోదించిన ప్రధాన పాలకులు ఎవరెవరంటే సెవెంటీన్ నైన్టీ ఎయిట్ లో హైదరాబాద్ పాలకుడు అయిన నిజాం అలీ ఈ విధానాన్ని కూడా ఆమోదించిన తొలి పాలకుడు చెప్తారు. తర్వాత సెవెంటీన్ నైన్టీ నైన్ లో మైసూర్ పాలకుడు కృష్ణరాజు త్రీ ఒడియార్, తర్వాత ఎయిటీన్ జీరో వన్ లో ఆవద్ పాలకుడు సాదత్ అలీ, ఎయిటీన్ జీరో టూ లో మరాఠా పిస్వా బాబు బాజీరావు టూ మొదలైన వారు ఈ సైన్య సహకార పద్ధతిని ఆమోదించారు అని కూడా చెప్తారు. తర్వాత మరాఠా రాజ్య ఆక్రమణ, తర్వాత బా బాలాజీ విశ్వనాథ్ సెవెంటీన్ థర్టీన్ నుంచి సెవెంటీన్ ట్వంటీ ఇతను పిస్వా పదవికి వంశ పార పారపర్వం చేశాడు. పిస్వాలు చే చేత్ పిన్ బ్రహ్మాణుల కులానికి చెందిన వారని చెప్తారు. Bajirao one seventeen twenty seventeen forty తను పిస్వా అందరికంటే గొప్ప నాయకుడుగా చెప్తారు. సెవెంటీన్ థర్టీ నైన్ లో పోర్చుగీస్ వారికి ఓడించి ఆ సాల్సెట్టి బెసిన్ ఆక్రమించుకున్నాడు. తర్వాత హైదరాబాద్ నిజాంతో పాటు అనేక మంది రాజులను ఓడించి మరాఠా ఆధిపత్యాన్ని నెలకొల్పాడు అని చెప్తారు. తర్వాత పాల్ఖేడ్ యుద్ధం సెవెంటీన్ ట్వంటీ ఎయిట్ లో, భోపాల్ యుద్ధం సెవెంటీన్ థర్టీ ఎయిట్ లో నిజాంను ఓడించారు. తర్వాత మొఘల్ సామ్రాజ్యాన్ని ఉద్దేశించి చిట్టి చెట్టు కాండమును నరికితే కొమ్మలు వాటంతటా అవే రాలిపోతాయని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది బాజీరావు వన్. తర్వాత ఢిల్లీ ఢిల్లీ పీఠాన్ని స్వాధీనం చేసుకోవాలని కూడా దీని అర్థం అనేది చెప్తారు. తర్వాత బాజీ బాలాజీ బాజీరావు నానా సాహెబ్ సెవెంటీన్ ఫార్టీ నుండి sixty one seventeen forty nine లో సావు వారసుడు లేకుండా మరణించడంతో పిస్వాను సింహాసనం ఆదేశించారు ఇతను. తర్వాత రాజధానిని సతారా నుండి పుణేకు మార్చడం జరిగింది. Seventeen nine seventeen sixty one June పద్నాలుగున జరిగిన మూడవ పానిపట్ట యుద్ధంలో మహమ్మద్ షా అబ్దాని మరాఠాలను సర్వనాశనం కూడా చేయడం జరిగింది. తర్వాత Madhavrao one seventeen sixty one seventeen seventeen seventy two పదిహేడవ సంవత్సరాలు చిన్న వయసులో మాధవరావు వన్ పిస్వా అయ్యాడు. దురదృ దురదృష్టవంతు ఇరవై ఏడు సంవత్సరాలు అతిగా మద్యపానానికి సేవించి ఇతను మరణించడం జరిగింది. తర్వాత నారాయణరావు సెవెంటీన్ సెవెంటీ నుంచి సెవెంటీన్ సెవెంటీ త్రీ మరాఠా రాజ్యంలో ఉన్నతాధికారిగా ఉన్న రఘునాథరావు ఆ రఘోబా అధికార వాంఛనలతో పిస్వా నారాయణను హత్య చేయడం జరిగింది. అయితే అది మరాఠా సర్దారులతో నానా ఫడ్నవీస్ నాయకత్వంలో రఘునారావు పిస్వాను కూడా పోయాడు, పిస్వా కాలే కాలేక పోయాడు అనేది చెప్తారు. తర్వాత మాధవరావు సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి సెవెంటీన్ నైన్టీ సిక్స్ ఇతని కాలంలో రఘోబాను రాజ్య బహిష్కరణ విధించడం జరిగింది. రఘోబా ఆంగ్లేయులతో చేతులు కలిపి సురత్ సంధి కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ సంధి వల్ల మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధానికి దారి తీసిందని చెప్తారు. దీని ప్రకారం ఈ సంధి ప్రకారం ఆంగ్లేయులు రఘోబాను పిస్వా చేయడానికి సైనిక సహకారం చేయాలి. దీని ఫలితంగా ఆంగ్లేయులు సాల్సెట్టిని బేసిని కూడా ఇవ్వాలని ఒప్పుకో ఒప్పుకోవడం జరిగింది. తర్వాత మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ ఎయిటీ టూ వరకు జరిగింది. Peshwa Madhavrao two governor general Warren Hastings మధ్య ఈ యుద్ధం జరిగింది. ఏడేళ్ల సుదీర్ఘ పాటు తర్వాత సాల్సి సార్బీ సంధితో యుద్ధాన్ని కూడా ముగించడం జరిగింది. తర్వాత Bajirao two seventeen ninety six నుంచి ఎయిటీన్ ఎయిటీన్ ఇతను చివరి పిస్వా కూడా అంటారు. ఎయిటీన్ జీరో టూలో డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిన బేసిన్ సంధితో ఆంగ్లేయులతో సైన్యం సహకార ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం ఎయిటీన్ జీరో త్రీ నుంచి జీరో ఫైవ్ ఈ యుద్ధంలో లార్డ్ వెల్లస్లీ పిస్వా బాజీరావు టూతో పాటు మరాఠా సర్దారు అందరికీ ఓడించడం జరిగింది. ఈ యుద్ధంలో మరాఠాలు ఘోర పరాజయాన్ని కూడా చవి చూశారని చెప్తారు. తర్వాత మూడో ఆంగ్లో మరాఠా యుద్ధం ఎయిటీన్ సెవెంటీ నుంచి ఎయిటీన్ వరకు బాజీ బాజీరావు కాలంలో యుద్ధం జరిగింది. గవర్నర్ జనరల్ వారెన్ హోస్టింగ్ యుద్ధంలో మరాఠాలతో పాటు పిండిరలను రణిచి అణిచివేయడం జరిగింది. తర్వాత ఆ రాజ్యాన్ని మరాఠా రాజ్యాన్ని సంపూర్ణంగా ఆక్రమించడం జరిగింది Warren Hastings. Lord Hastings eighteen eighteen లో బాంబే రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత సింధ్ ఆక్రమణ ఎయిటీన్ ఫార్టీ త్రీ అంటే ఎయిటీన్ థర్టీ నైన్ లో సింధ్ పాలకుడైన షేర్ మహమ్మద్ ఆంగ్లేయులతో సైన్య సహకార ఒప్పందాన్ని చేసుకుని రక్షణ రక్షణ బాధ్యతలు కూడా ఆంగ్లేయులకు అప్పగి అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఎయిటీన్ ఫార్టీ త్రీలో గవర్నర్ జనరల్ లార్డ్ వెలె ఎల్లెన్స్ బర్గో ఆదేశాలతో సింధ్ రాజ్యాన్ని రెసిడెంట్ గా పనిచేస్తూ సర్ చార్లెస్ ఆ సర్ చార్లెస్ నెపియర్ సింధ్ కు సింధును జయించాడు అనేది కూడా చెప్తారు. I have seen నడీన్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత పంజాబ్ ఆక్రమణ. పద్దెనిమిదవ శతాబ్దంలో పంజాబ్ పద్నాలుగు పన్నెండు చిన్న సిక్కు రాజ్యాలు ఏర్పడ్డాయి. వీటిని మజిల్ రాజ్యాలు కూడా అంటారు. పాలకులు బిజిల్దార్ అంటారు. అంటే ఈ పన్నెండు రాజ్యాలు ఆ సుకర్ చెకియా మిచిల్ అత్యంత ముఖ్యమైనది అని చెప్తారు. తర్వాత సెవెంటీన్ నైన్టీ టూలో దీనికి రంజిత్ సింగ్ పాలకుడు కూడా అయ్యారు అని చెప్తారు. తర్వాత రంజిత్ సింగ్ లాహోర్ లో రాజధానిగా ఒక బలమైన సిక్కు రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. తర్వాత మహారాజ్ రంజిత్ సింగ్ మహారాజ్ రంజిత్ సింగ్ పదిహేడు వందల తొంభై రెండు నుంచి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది చిన్న వయసులో వ్యాధికి గురి ఒక కన్ను కూడా కోల్పోయాడు. తను అమృత్సర్లోని హరి మందిర్ సాహిబాకు బంగారు అవసరం కూడా చేయించడంతో ఇది స్వర్ణ దేవాలయంగా మారిందని చెప్తారు. ఆఫ్ఘాన్ యువరాజుడైన షాజు షాకు అహ్మద్ షా అబ్దాలి మనవడు ఆశ్రయాన్ని కల్పించి తన నుండి కోహినూరు వజ్రాన్ని కూడా పొందా పొందాడు పొందాడు తను. తర్వాత కోహినూరు వజ్రం మొఘలం నుండి నాదర్ షాకు, నాదర్ షా నుండి అహ్మద్ షా అబ్దాలి, చివరికి అబ్దాలి కుమారుడు షాజు షాకు చేరింది. ఇతని మరణం తర్వాత అనేక మంది వారసులు వచ్చారు. ఆ అందులో మైనూర్ మైనర్ బాలుడైన దిలీప్ సింగ్ ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ నైన్ ముఖ్యుడు. ఇతని తల్లి రాణి జిందాన్ జిందాన్ దిలీప్ సింగ్ కు సంరక్షకులుగా ఆ పాలన కోస పాలన కోస కొనసాగింది. వీరి కాలంలోని సిక్కులు ఆంగ్లేయులు రెండు యుద్ధాలు కూడా జరిగాయి. మొదటి యుద్ధం ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుండి ఫార్టీ సిక్స్. ఈ యుద్ధంలో గవర్నర్ జనరల్ హార్జింగ్ సిక్కులను ఓడించి దిలీప్ సింగ్ జిందాల్తో లాహోర్ సంధి కూడా చేసుకోవడం జరిగింది. రెండవ యుద్ధం eighteen forty eight forty nine governor general Lord host Dalhousie ఈ యుద్ధంలో సిక్కులు సంపూర్ణంగా ఓడించి పంజాబ్ ను బ్రిటిష్ రాజ్యంలో విలీనం చేయడం జరిగింది. దిలీప్ సింగ్ రాణి జిందాల్ ఇంగ్లాండ్ కు పెన్షనర్ గా కూడా పంపించడం జరిగింది. తర్వాత వీరి విక్టోరియా మహారాణిని కలుసుకొని కోహినూర్ వజ్రాన్ని కానుకగా ఇచ్చారు ఇచ్చారు అక్కడ. ఆనాటి నుండి కోహినూర్ వజ్రం శాశ్వతంగా బ్రిటిష్ రాజవంశంలో ఉండిపోయింది. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో జాన్ మా లారెన్స్ పంజాబ్ యొక్క తొలి కమిషనర్ గా నియమితులయ్యారు. యుద్ధం తర్వాత ఆంగ్లేయులు జయించిన చివరి రాజ్యం కూడా పంజాబ్ అనేది చెప్తారు. తర్వాత రాజ్య సంక్రమణ సిద్ధాంతం, doctrine of lapse. Eighteen forty eight లో సామ్రాజ్యవాద విధానాన్ని డల్హౌసీ ప్రవేశపెట్టారు. ఈ కింది రాజ్యాలను స్వాధీనం చేసుకున్నాడు. ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ లో సతారా మహారాష్ట్ర ప్రాంతం స్వాధీనం చేసుకున్నారు. తర్వాత ఎయిటీన్ ఫార్టీ నైన్ లో సంబల్పూర్ ఒడిశాను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత ఎయిటీన్ ఫార్టీ నైన్ లో జైత్పూర్ బంద బుందేల్ఖండ్ ను ఆక్రమించుకున్నాడు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీలో భగత్ పంజాబ్ ను ఆక్రమించుకున్నారు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ టూలో ఉదయపూర్ ఛత్తీస్గఢ్ ను ఆక్రమించుకున్నారు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఝాన్సీ బుందేల్ఖండ్ ను కూడా ఆక్రమించుకున్నారు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ లో నాగ్పూర్ మహారాష్ట్రను కూడా ఆక్రమించుకున్నారు. అవధ్ ఆక్రమణ. అవధ్ పాలకులు ఇరాన్ నుంచి వచ్చిన షియా ముస్లింలు. వీరు మొఘల్ ఆస్థానంలో ఉన్న ఉన్నత పదవులు కూడా పొందారు. తర్వాత సాదత్ ఖాన్ బుర్హాన్ ఉల్ ముల్క్ సెవెంటీన్ ట్వంటీ టూ నుంచి థర్టీ నైన్ ఇతను మొఘల్ కింద పనిచేస్తూ సెవెంటీన్ ట్వంటీ టూలో అవధ్ రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది.
తర్వాత సెవెంటీన్ థర్టీ నైన్ లో భారత్ పై దండెత్తి ఇచ్చిన వచ్చిన నాదర్శ భయం భయంతో ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. Sardar Jung seventeen thirty nine fifty four Mughal చక్రవర్తి మహమ్మద్ షా రంగీలా ఇతనికి అలహాబాద్ ఇచ్చి జాగీర్గా నియమించడం జరిగింది, వజీర్గా నియమించడం జరిగింది. అప్పటి నుంచి అవ అవధ్ పాలకులు వజీర్గా ప్రసిద్ధి చెందారు. తర్వాత ఆ Shujauddaula seventeen fifty four seventeen five ఇతని బాక్సర్ యుద్ధం సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ లో పాల్గొన్నాడు. సెవెంటీన్ సెవెంటీ త్రీలో వారన్ హోస్టింగ్ తో బెనారస్ సంధి కూడా ద్వారా కారా అలహాబాద్ కొనుగోలు చేశాడు. తను వారన్ హోస్టింగ్ సహకారంతో సెవెంటీన్ సెవెంటీ ఫోర్ లో ఆఫ్ఘన్లను ఓడించి రోహిల్లా రాజ్యాన్ని కూడా జయించడం జరిగింది. తర్వాత Asaduddaulah seventeen seventy five ninety seven ఇతను సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ లో అవధ్ రాజధానిని ఫైజాబాద్ నుంచి లక్నో లక్నోకు మార్చాడు. తర్వాత లక్నో బార్ ఇమాన్ ఇమాంబార్ అనే అద్భుత కట్టడాలు కూడా కట్టడాలు కూడా నిర్మించడం జరిగింది. ఇది మొహరం పండుగ సందర్భంలో ఆ ప్రకటన ఆ కోసం ఉపయోగించే పవిత్ర మందిరం అని చెప్తారు. తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఇరాన్ లోని కరబా దగ్గర దర్గా దగ్గర యుద్ధంలో మరణించిన షియా వీరులకు జ్ఞాపకార్థంగా షియా మతస్థులు మొహరం పండుగ జరుపుకుంటారు. తర్వాత సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ లో ఆంగ్లేయులు ఫైజాబాద్ సంధి చేసుకొని వారి చేతిలో ఆ కీలుబొమ్మగా మారడం జరిగింది. తర్వాత Saadat Ali Khan seventeen ninety eight eighteen fourteen eighteen zero one లో తాను ఆంగ్లేయులతో సైన్య సహకార ఒప్పందాన్ని కుముర్చుకు కుముర్చుకొని కుదుర్చుకొని రోహల్ ఖండ్ ప్రాంతాన్ని కూడా ఆంగ్లేయులకు ఇవ్వడం జరిగింది. తర్వాత వా Wazir Ali Shah eighteen forty seven eighteen forty seven eighteen fifty six ఇతను అవధ్ యొక్క చివరి నవాబు చెప్తారు. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో డౌలసి అవధ్ రాజ్యాన్ని జయించి నవాబు పెన్షనర్ గా కలకత్తాకు పంపించడం జరిగింది. ఆంగ్లేయులు భారత్ లో జయించిన చివరి రాజ్యం కూడా చెప్తారు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ లో బెంగాల్లోని ప్రారంభమైన బ్రిటిష్ ఆక్రమణ ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో అవధ్ కూడా ముగిసిందని చెప్తారు. కొన్ని ఆ భారత్ సరిహద్దు దేశాలతో కూడా యుద్ధాలు యుద్ధాలు అనేది చేశారు. తర్వాత వాటిని ఆక్రమించ కూడా ఆక్రమించడం కూడా జరిగింది. నేపాల్ ఎయిటీన్ ఫోర్టీన్ లో లార్డ్ హోస్టింగ్ గవర్నర్ జనరల్ గా ఉన్న కాలంలో ఆంగ్లేయులు నేపాల్ వాళ్ళకు మధ్య సరిహద్దు వివాదం తలెత్తి యుద్ధానికి కూడా దారితీశారు. ఇది ఎయిటీన్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ సిక్స్టీన్ వరకు సాగిన యుద్ధంలో ఆంగ్లేయులు విజయం సాధించి నాగోలి సంధి చేసుకున్నారు. తర్వాత బర్మా బర్మా లభించే వనరులు ముఖ్యంగా కల్ప దార్త వలన ఆంగ్లేయులు బర్మాపై కన్నేపడింది. బర్మాలో ఆంగ్లేయులు మూడు శతాబ్దాలుగా యుద్ధం చేసి సంపూర్ణ విజయం సాధించడం జరిగింది. తర్వాత ఆఫ్ఘాన్ ఆఫ్ఘనిస్తాన్ ఆంగ్లేయులు రెండు యుద్ధాలు చేశారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతో. ఈ యుద్ధంలో ఆంగ్లేయులు పరాజయాన్ని చవిచూశారు. ఆ రెండో యుద్ధంలో కూడా eighteen seventy eight seventy nine లో యుద్ధంలో లార్డ్ లిట్టన్ ఆఫ్ఘన్ పాలకుడైన ఆ ముఖబ్ ఖాన్ ను ఓడించి గండమక్ సంధి చేసుకున్నాడు. ఆంగ్లేయులు వ్యతిరేకంగా పోరాడి నైన్టీన్ ట్వంటీ వన్ లో ఆఫ్ఘన్లు సంపూర్ణ స్వాతంత్రం కూడా పొందడం జరిగింది. తర్వాత టిబెటన్ నైన్టీన్ జీరో ఫోర్ లో లార్డ్ కర్జన్ పాలకాల కాలంలో యంగ్ కల్నల్ యంగ్ హౌస్టన్ హోస్టెండ్ అనే ఆంగ్లేయులు సేనాని టిబెట్ పై దండెత్తి అనేక ప్రాంతాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత భూటాన్ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ లో లార్డ్ జాన్ లారెన్స్ పాలక కాలంలో ఆంగ్లేయులు భూటాన్ పై దండెత్తి అనేక ప్రాంతాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇది ఈ రోజు మనం భారతదేశ ఆక్రమణ ఏ విధంగా అనేది ఆంగ్లేయులు చేశారు అనే అంశం అనేది ఈ రోజు మనం చూసినాం.
సో ప్లీజ్ మీరు కూడా భారతదేశ చరిత్రను తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. So please, thanks for watching R M News. Please subscribe, like, comment and share my channel.